Hi friends, welcome to my YouTube channel. Friends, మన అందరికీ తెలిసినట్టుగా మనకి గురుకుల విశ్వవిద్యాలయం నోటిఫికేషన్ అయితే వచ్చింది, మంచి పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే పీజీ ఉంటేనే టీజీటీకి అర్హులు అని చెప్పేసి కొత్త నిబంధన అయితే ఆ నోటిఫికేషన్ ఉండటం జరిగింది. ఇది చాలా మంది అభ్యర్థులకు మరి జీర్ణించుకోలేని విషయంగా ఉంది. ఎందుకంటే చాలా మంది బీఈడీ చేసి డిగ్రీ ప్లస్ బీఈడీ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఇప్పటి వరకు డిఎస్సీలు కానీ అంతకుముందు వచ్చినటువంటి టీచర్ నియామకాల్లో కానీ degree plus B P G sorry degree plus B Ed ఉంటే ఎవరైనా కానీ టీజీటీకి అప్లై చేసుకునే అర్హత అయితే ఉంది. కానీ ఇప్పుడు ఈ కొత్త నోటిఫికేషన్లో పీజీ ఉంటేనే టీజీటీకి అర్హులు అని చెప్పేసి మరి దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం నోటిఫికేషన్లో. మరి దీన్ని బట్టి అనేక మంది చాలా బాధపడుతున్నారు. ఇంకొక అంశం ఏంటంటే ఈ అంశం ఇది ఇంతవరకు ఏ నోటిఫికేషన్లో కూడా లేదన్నమాట. ఇది పీజీ అనేది ఏ ప్రాతిపదికన అర్హతగా నిర్ణయించారు? డిగ్రీ ప్లస్ బీఈడీనే కదా అర్హత టీజీటీకి అయినా పీజీటీకి అయినా. మరి ఇప్పుడు కొత్తగా పీజీటీకి పీజీ ఉండాలి లేకపోతే టీజీటీకి పీజీ ఉండాలి అనేది ఎంతవరకు కరెక్ట్ అనే దాని గురించి అభ్యర్థులందరూ కూడా చాలా నిరసనపూర్వకంగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసి చేయడం జరుగుతుంది. ఇంకొక అంశం ఇక్కడ మరి చూసినట్లయితే దీంట్లో పూర్తి డీటెయిల్స్ సీటెట్ కూడా మరి దీనికి అర్హత కాదు అన్నారు. సీటెట్ అంటే సెంట్రల్ ఎలిజిబిలిటీ టెస్ట్. మరి అలాంటిది ఆ టెట్ ఏ దేశంలో ఎక్కడైనా కానీ ఏ టీచర్ నియామకానికైనా కానీ దాన్ని అప్లై చేసుకోవడానికి దానికి అర్హత ఉంది. మరి సీటెట్ నోట్ ఎవరైనా కానీ దానికి అప్లై చేసుకోవచ్చు టీచర్ నియామకానికి. మరి అట్లాంటిది ఏపీలో మరి ఈ నోటిఫికేషన్ ముఖ్యంగా గురుకుల విశ్వవిద్యాలయ సంస్థ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాంట్లో సీటెట్ సీటెట్ దీనికి ఎలిజిబిలిటీ కాదు, మరి ఏపీ టెట్ కంపల్సరీగా ఉండాల్సిందే అన్న నిబంధన అయితే ఉంది. మరి అది కూడా చాలా మంది అభ్యర్థులకు మరి యాక్సెప్టబుల్గా లేదు. ఇంకొక అంశం దీనిలో పూర్తి డీటెయిల్స్ ఒకసారి మీరు మన కోసం చదువుతాను, ఒకసారి చూడండి. పీజీ ఉంటేనే టీజీటీ అని చెప్పి సబడింగ్ అయితే ఉంది. ఆ గందరగోళంలో సాంఘిక సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయ సంస్థ నోటిఫికేషన్ అని చెప్పి మరి సబ్ హెడ్డింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది చూడండి friends, training graduate teachers T G T పోస్టుల ఎంపికకు ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయ సొసైటీ ఇచ్చిన నోటిఫికేషన్ ప్రహసనంగా ఉందని ఉద్యోగులు వాపోతున్నారు. టీజీటీ అంటే అర్థం తెలియని వారిని గురుకుల కార్యదర్శిగా నియమించి ప్రభుత్వం తప్పిదం చేసిందని అంటున్నారు. ఇంకొక అంశం, టీజీటీ పరీక్ష రాయాలంటే డిగ్రీ పూర్తి చేసి అదనపు అర్హతగా బీఈడీ ఉండాలి. ఇటీవల ఏపీపీఎస్సీ నోటిఫికేషన్లోనూ ఇలాగే ఉంది. ఏపీఎస్డబ్ల్యూఆర్ఐ ఆర్ఈఐఎస్ నోటిఫికేషన్లో మాత్రం పోస్ట్ గ్రాడ్యుయేషన్ను క్వాలిఫికేషన్గా నిర్ణయించారు. పీజీని ఏ ప్రాతిపదికగా అర్హతగా నిర్ణయించారనే దానికి వివరణ ఇవ్వలేదు. Central teacher eligibility test pass అయిన వారు ఏపీ సాంఘిక సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయ సంస్థ నిర్వహించే టీచర్ పోస్టుల భర్తీకి అర్హులు కాదని పేర్కొనడం జరిగి పేర్కొనడానికి తప్పుపడుతున్నారు. ఇక్కడ చూడండి, central teacher eligibility test pass అయిన వారు ఏపీ సాంఘిక సంక్షేమ గురుకుల విశ్వవిద్యాలయ విద్యాలయ సంస్థ నిర్వహించే టీచర్ పోస్టుల భర్తీకి అర్హులు కాదని పేర్కొనడానికి తప్పుపడుతున్నారు. Friends, central teacher eligibility test అంటే సీటెట్ సీటెట్ క్వాలిఫై అయిన వాళ్ళు దీనికి అర్హులు కాదని చెప్పి క్లియర్గా నోటిఫికేషన్లో పేర్కొన్నారు. నోటిఫికేషన్లో సిలబస్ వివరాలు ఇవ్వలేదు, అది క్లియర్గా లేదు ఫ్రెండ్స్. అలాగే ఫీజు చెల్లింపుల విషయంలో ప్రైవేట్ బ్యాంకులకు ఇచ్చిన వెసులుబాటు ప్రభుత్వం బ్యాంకులకు ఇవ్వలేదు. స్టేట్ బ్యాంక్ నుంచి ఫీజు చెల్లింపునకు నెట్ బ్యాంకింగ్ ద్వారా మాత్రమే చెల్లించాలని నిబంధన పెట్టారు. ప్రైవేట్ బ్యాంకులకి ఫ్రెండ్స్, ప్రైవేట్ బ్యాంకుల ద్వారా మనం చెల్లిస్తే తక్కువ ఫీజు మనకి ఛార్జ్ అనేది పడుతుంది. అలాగే పబ్లిక్ అది గవర్నమెంట్ బ్యాంకులు ఏవైతే వాటి ద్వారా చెల్లిస్తే మనకి ఛార్జ్ ఎక్కువగా పడటం, లేకపోతే జరుగుతుంది. కొన్ని ప్రైవేట్ బ్యాంకులకి అయితే మరి ఛార్జ్ లేకుండా చేశారు. అంటే వాళ్ళని ప్రైవేట్ బ్యాంకులకు ప్రోత్సహించే విధంగా ఇది ఉందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. స్టేట్ బ్యాంక్ నుంచి ఫీజు చెల్లింపుకు నెట్ బ్యాంకింగ్ ద్వారా మాత్రమే చెల్లించాలని నిబంధన పెట్టారు. అందరికీ నెట్ బ్యాంకింగ్ ఉండదు, ఇది ఒక నిబంధన. మరి ఇంకొకటి, దరఖాస్తు చేసేందుకు ప్రయత్నిస్తే అప్లికేషన్ ఓపెన్ అయ్యేందుకు చాలా సమయం పడుతుందని నిరుద్యోగులు చెప్తున్నారు. మరి సైట్ కూడా చాలా మరి ఎందుకని అంత గందరగోళంగా ఉందో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. వీటన్నిటిలో మనం ముఖ్యంగా ఏంటంటే పీజీ ఉంటే టీజీటీ అర్హులు అనేది ఈ నిబంధన మన అందరికీ యాక్సెప్టబుల్ కాదు. ఎందుకంటే చాలా మంది పీజీ చేయలేదు, ఇంకా బీఈడీ చేశారు, డిగ్రీతో పాటు బీఈడీ చేశారు కానీ పీజీ చేయలేదు. ప్లస్ ఈ నిబంధన ఇప్పటి వరకు ఏ డిఎస్సిలో కానీ లేకపోతే ఏ టీచర్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లో కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. మరి అలాంటిది ఈ నోటిఫికేషన్లోనే ఏపీలో ఎందుకు మెన్షన్ చేశారు? ఇది చాలా మరి ఎవరికి కూడా యాక్సెప్టబుల్ కాదు. కాబట్టి ఈ నిబంధన మార్చాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఎందుకంటే చాలా మంది నష్టపోతారు, ఎక్కువ మంది అర్హులు కాదు, అర్హులు అవరు. ఎందుకంటే పీజీ అందరికీ లేదు కాబట్టి కంపల్సరీగా ఇంతకుముందు నిన్న వచ్చిన డిఎస్సిలో లేనిది ఇప్పుడు ఇప్పుడు ఎలా వచ్చింది? కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు ఫ్రెండ్స్. దీన్ని ఇద్దరు ఎవరు యాక్సెప్ట్ చేయడానికి వీలు లేదు, దీన్ని మార్చాలి. Okay okay friends, thank you thank you for watching me this video. Please share this video and uh, subscribe my channel and like my video. Um, okay, comment on the video. Thank you thank you for thank you friends watching me in this on video.